మీడియా మిత్రులకి నా నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఏమంటే, గత పద్దెనిమిది నెలల నుంచి అటువైపు వైసీపీ నాయకులు కావచ్చు, నగర మేయర్ కావచ్చు, అనంత వెంకటరామిరెడ్డి గారు కావచ్చు, మా స్వపక్షంలో ఉంటూ మా ఎమ్మెల్యే గారు ఎదుగుదలను చూ చూసి ఓర్వలేని మా టీడీపీ చెందిన నాయకులు కావచ్చు, నిత్యము రోజు ఏదో ఒకటి అనంతపూర్లో ఎండ ఎక్కువైనా మా ఎమ్మెల్యే కారణము, ఎండ చలి ఎక్కువైనా మా ఎమ్మెల్యే కారణం అంటూ, దగ్గిన తుమ్మిన దానికి మా ఎమ్మెల్యే కారణం అంటూ ఆపాదిస్తూ రోజుకు ఒకటి ఏదో ఒకటి మా ఎమ్మెల్యే పైన బురద జల్లే ప్రోగ్రాం పెట్టుకున్నారు. ప్రజల్లో పరిచయం చేయాలని, మా ఎమ్మెల్యేని తక్కువ చేయాలని, పార్టీలో మా ఎమ్మెల్యే ఎదుగుదలని ఓర్చలేక ఇలాంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీనికి మేము చెక్ పెట్టాలని మేము ప్రెస్ మీట్ పెట్టాము. గతంలోనే మా ఎమ్మెల్యే గారు ఒకటి అన్నారు, మేయర్ని వదిలేసేయండి అయ్యా, అతను అమూల్ బేబీ, అతని గురించి మనం మాట్లాడవద్దు అని చెప్తే మేము ఆగి ఉన్నాము. కానీ ఒక వారం నుంచి ఎక్కువగా మాట్లాడుతుంటే ఖండించాల్సిన అవసరం ఎంత ఉందని మాట్లాడుతున్నాము. రాష్ట్రంలో Telugu Desam party, Janasena, B J P, N D A కూటమి రాష్ట్రంలో అభివృద్ధికి విషయంలో దూసుకు వెళ్తా ఉంది. విశాఖపట్నం రైల్వే జోన్ అయితేనేమి, విశాఖపట్నం మెట్రో అయితేనేమి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగడం అయితేనేమి, అమరావతి గ్రేటర్ రింగ్ రోడ్ అయితేనేమి, అమరావతి కొత్త నిర్మాణాలు అయితేనేమి, పోలవరం డ్యాము త్వరలో ప్రారంభమైంది. ఈ విధంగా అభివృద్ధి చెందుతూ ఉంది తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి. అదేవిధంగా సంక్షేమ పథకాలు ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు మనం చూసాం. వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఒక డిఎస్సి వదిలేదు. మనం మొన్నటికి మొన్న జంబో డిఎస్సి పదహారు వేల ఐదు వందల పైచీలకు టీచర్ ఉద్యోగాలు ఇచ్చాము, పోలీసు ఉద్యోగాలు ఐదు వేల ఆరు వందల దాకా ఇచ్చాము, ఆప్కోసు, అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు, ఈ విధంగా దాదాపుగా ఈ ఐదేళ్లలో నిరుద్యోగులకి ఇరవై లక్షల ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని కంకణం కట్టుకున్నాము. ఆ దిశగా మనం అడుగులు వేస్తా ఉన్నాము. రాష్ట్రంలో ఈ దేశంలోనూ ఎక్కడా లేని విధంగా పారిశ్రామికవేత్తలు మన రాష్ట్రానికి వస్తున్నారు. నారా లోకేష్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి విదేశాల్లో పర్యటించి, దావోస్లో అన్ని ప్రాంతాల్లో పర్యటించి అందరినీ ఒప్పించి మెప్పించి ఇక్కడ పరిశ్రమ పెడుతున్నాము. మొన్నటికి మొన్న తమిళనాడుకు చెందిన Google company C E O Sundar Pichai, ఆయన సుందర్ పిచాయ్ గారు తమిళనాడు వాసి, తమిళ వ్యక్తి, అక్కడ వస్తూ ఆశించారు. కానీ ఆంధ్రప్రదేశ్కి విశాఖపట్నంలో డేటా సెంటర్ రావడం వల్ల ప్రత్యక్షంగా మూడు లక్షల ఓటు మూడు లక్షల ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, అనుబంధంగా ఒక రెండు మూడు లక్షల ఉద్యోగాలు వచ్చేది ఉన్నాయి. సాఫ్ట్వేర్ అంటేనే బెంగళూరు, హైదరాబాద్, పూనా అనే ఉండేదాన్ని ఇప్పుడు విశాఖపట్నం వైపు చూసే విధంగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఈ విషయం పైన తమిళనాడు అసెంబ్లీలో కూడా డిఎంకే, అన్నాడీఎంకే సభ్యులు తమిళనాడు సీఎం స్టాలిన్ నిలేశారు, మీరు ఏం చేస్తారని. ఆ విధంగా రాష్ట్రానికి ఏమి చేయాలో అంతకు మించి ఎన్డీఏ కూటమి చేస్తా ఉంది. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు కూడా నిత్యం ప్రజల్లో ఉంటూ గత ప్రభుత్వంలో ఆగిపోయిన అభివృద్ధి పనులన్నీ పూర్తి చేస్తూ కొత్త నిర్మాణాలు చేస్తూ, అదేవిధంగా వారంలో రెండు మూడు రోజులు విజయవాడకు వెళ్ళి మన అనంతపురం టౌన్కి, నగరానికి, అసెంబ్లీకి ఏమైతే కావాలో వాటికి ఫండ్స్ కావచ్చు, వాటికి శాంక్షన్ చేసే విధంగా మొన్ననే మరో వంక నడివంక డెబ్బై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. అనంతపురం ట్రాఫిక్ ఎక్కువైపోయింది కాబట్టి రింగ్ రోడ్డు అవసరమని అనంతపురం ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు రెండు కన్నులాగా అనంతపురం అభివృద్ధి పైన అడుగులు వేస్తా ఉన్నారు. త్వరలోనే భూసేకరణ జరుగుతూ ఉంది. అదేవిధంగా సప్తగిరి సర్కిల్ మసీద్ వాళ్ళతో మాట్లాడి వెలుపు చేసి ఆ రోడ్డు సుగమం చేస్తా ఉన్నారు. ఎన్టీఆర్ మార్గు కొంచెం కోర్టులో ఉంది, వాళ్ళు కావాల్సిన కాంపెన్సేషన్ కూడా త్వరలోనే ఇప్పించి ఆ రోడ్డు వేయాలని, తాడిపత్రి బస్ స్టాండ్లో మార్కెట్ ఇరుకు ఉంది, అక్కడ ట్రాఫిక్ ఎక్కువ అవుతుందని చెప్పి దాన్ని మార్కెట్లకి మార్చాలని, అదేవిధంగా నేషనల్ పార్క్ని వెయ్యినాడు అపర పార్కులతో మాట్లాడి అక్కడ ఉన్న జిప్ లైనరు, అదేవిధంగా బంగీ జంపు, వాటర్ ఫౌంటేషను, అదేవిధంగా ఫెడల్ బోట్లు, అదేవిధంగా మన వెయ్యినాలో ఏవైతున్నాయో గ్లాస్ బ్రిడ్జ్ అవన్నీ కూడా త్వరలోనే నేషనల్ పార్క్ తీసుకొని వచ్చి ఆహ్లాదకర వాతావరణంగా, అదేవిధంగా నగర వాసులకి, విద్యార్థులకి ఏదైనా పండుగలు వస్తే అక్కడ పోయి ఎంజాయ్ చేయడానికి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతున్నాడు. ఈయన ఇలాగే ముందుకు వెళితే మాకు రాజకీయ భవిష్యత్తు లేదు. రాష్ట్రంలో మళ్ళీ టీడీపీ వస్తుంది, ఇక్కడ అనంతపురంలో టీడీపీ వస్తుంది. ఈయన డ్యామేజ్ చేయాలని చెప్పి కంకణం కట్టుకొని మా ఎమ్మెల్యే పైన దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ప్రజలన్నీ గమనిస్తా ఉన్నారు. మా ఎమ్మెల్యే గారు పారిశ్రామికవేత్త, కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. ఆయనకు కోట్లల్లో ఆస్తుంది, ఇన్కమ్ ట్యాక్స్ కోట్లు కడతాడు. ఆయనకు ఐదు లక్షలు పది లక్షలు చేయి చాపేంత అవసరము లేదు, ఒకరికి ఇబ్బంది పెట్టే రకము కాదు, అది అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా అనంత వెంకటరాముడు గారి గురించి మన మేయర్ గారు చెప్పారు. ఏం చెప్పారంటే అనంత వెంకటరాముడికి నలభై ఏళ్ళ సుదీర్ఘ అనుభవం రాజకీయ అనుభవం ఉంది, ఆయన మచ్చలేని నాయకుడని. ఆయనకు ఒక మచ్చ కాదు, ఒళ్ళంతా మచ్చలే. అనంత వెంకటరాముడు గారు అనంతం పేరుంది కానీ అనంతమైన మనసు లేదు. ఆయన నిత్యము కుళ్ళు కుతంత్రాలు, కుట్ర రాజకీయాలు, అందుని అనదుకొరము, ఈశా ద్వేష అసూయాలతో ఆయన అవినీతిలో ముందుంటాడు. ఆయన ఈ యొక్క పంగల్ రోడ్ నుంచి బల్లాడు రోడ్డు వరకు వచ్చిన కాంట్రాక్ట్ నలభై కోట్ల రూపాయలు వసూలు చేసింది వాస్తవమా కాదని మేము చెప్పే అవసరం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్పొరేటర్లు నాయకులు చెప్తారు. వసీం గారు దాంట్లో నాలుగు కోట్ల రూపాయలు వచ్చిందా లేదా అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఆయన తొంభై ఎకరాలు బోడిగాందొడ్డి పొలంలో బుక్కరాయసముద్రం మండలంలో మెయిన్ రోడ్డుకి దాని విలువ దాదాపు మూడు వందల కోట్లు అసైన్ ల్యాండ్ ఆయన సంపాదించింది. వాస్తవా కదా, మనం నిరూపించా కదా, మీకు అడుగులు అమ్మి పెట్టాను, దాని మీద సమాధానం లేదు. అదేవిధంగా మేయర్ మాట్లాడుతూ ఉంటాడు, అనంతపూర్లో రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని విధంగా అశాంతి నెలకొని ఉంది, కబ్జాలు లూటీలు మడలు ఏమో అయిపోతా ఉంది అన్నట్ల అయోమయంగా సృష్టించుకుంటా ప్రజలందరూ తప్పుదో పట్టిస్తున్నాడు. అనంతపురంలో భూ కబ్జాలు పాల్పడే అవసరం మాకు లేనే లేదు, మీకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన డిసిఎంఎస్ గిడ్డంగుల సంస్థ గుత్తి రోడ్లో ఒక మహిళ పురుమంది మింగింది. దానికి కారణం ఏమైనా ఆరాధిస్తే మా తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది మేయర్ అంతా ఆమెకు తప్పుదోవ పట్టించారు. డిసిఎంఎస్ వారు జాఫర్ అనే వ్యక్తికి రూమ్ నిర్మాణానికి పర్మిషన్ ఇచ్చారు. ఆ ఖాళీ స్థలం ఉంది కదా, దాంట్లో రూమ్ కడితే ఆ డిసిఎంఎస్కి బాడుగు రూపంలో డబ్బులు వస్తాయి, ఆడ గలీజ్ ఏముండదు అని చెప్పి జాఫర్ అనే వ్యక్తి బాలకృష్ణ వీరామని, ఆయన ముస్లిమే, ఆయనకు పర్మిషన్ ఇస్తే ముందు శనికాయలు అమ్ముకుంటా ఉంటే నేను నష్టపోతాను సార్ అంటే ఒక లక్ష రూపాయల దాకా ఇస్తామని చెప్పి అంతా ముందుకు వస్తే ఆమెను పప్పు తప్పుదో పట్టించి ఆమె పురుగు మంది మింగి ప్రాణాలతో బయటపడింది. అల్లా దయ వల్ల, దేవుని దయ వల్ల, లేకుంటే అది కూడా మాకు ఆపాదించే వాళ్ళే. శనికాయలు అమ్ముకునే వాళ్ళకి రూమ్ బాడుకునే వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి సమస్య అంటే మా ఎమ్మెల్యేకి ఏమి సంబంధము? అదేవిధంగా శారదానగర్లో సంబంధించిన ఒక బ్రాహ్మణ మహిళ కసాల దుర్గా అనే ఆమె కాకినాడలో ఆమె చనిపోయింది, అది వాస్తవం. అదేవిధంగా ఆమె సత్సాయి ఇన్స్టిట్యూట్లో పనిచేసేది, పుట్టపర్తిలో ఎక్కువ ఉండేది. పుట్టపర్తిలో ఉన్నప్పుడు ఆమె ఆలనా పాలనా బాగోగులు చూసినటువంటి వ్యక్తులకు వీలామా రాసి ఉందని వాళ్ళు జీబీ తీసుకొని అమ్మడా ముందుకు వచ్చారు. లేదు అసలే వారసులు మేమంటూ ఆమె సోదరు కుమారులు సోదరులంతా వచ్చారు. అది వాళ్ళిద్దరికీ ఉన్న డిస్ప్యూట్ని ఆ డిస్ప్యూట్ని మాకు ఎమ్మెల్యేకి ఆపాదిస్తారు. ఆ దాని విలువ ఒకటిన్నర కోటే. ఒకవేళ అది ఇద్దరితో కొన్నా కూడా పది లక్షలు ఐదు మించి లాభం రాదు, సివిల్ డిస్ప్యూట్ కాబట్టి లీగల్ వచ్చిన దగ్గర కొనేవాళ్ళు కూడా లేరు. అట్లాంటి దాంట్లో మా ఎమ్మెల్యే గారు దిగాల్సిన అవసరము లేనే లేదు. అదేవిధంగా మొన్న నా మిత్రుడు మా పార్టీ చెందిన వ్యక్తి రిజిస్టర్ ఆఫీస్ కాడ ఏదో క్షణికావేశంలో ఒక వ్యక్తికి, ముస్లిం వ్యక్తికి చెంప కొట్టాను. ఏదో సినిమాలో ఉంది, దూకుడు సినిమాలో చెంపదెబ్బ రియాక్షన్, ఆ చెంపదెబ్బకు యాక్షన్ కానీ మీ రియాక్షన్ ఎక్కువైపోయింది. మేమంతా కలిసే ఉన్నాము. దానికి నేను చెంపదెబ్బకు ఒకేడు కొడితే ఆ ముస్లిం అంటే వ్యక్తిని ఎమ్మెల్యే దాడులు చేపిస్తా అంటాడు. ఎమ్మెల్యే గారికి నేను కొట్టడానికి ఏం సంబంధం ఉందయ్యా? అదేవిధంగా నిన్న రోజు ఫక్రుద్దీన్ గారు మా తెలుగుదేశం పార్టీ వాళ్ళే, ఆయన మా దగ్గర రాడు కానీ మా పార్టీలో ఉన్నటువంటి ప్రధాన నాయకుడి దగ్గర ఉంటాడు, ఆయన అనుచరుడు. అదేవిధంగా అక్కడ జరిగినది గేట్ మ్యాన్కును ఆ సందర్శకు వెళ్ళిన వ్యక్తుల మధ్య గొడవ అయితే ఆ గొడవ అయిన వెంటనే అక్కడ పోలీసులు వెళ్ళారు. ఆ వ్యక్తి మాకు తెలిసిన వ్యక్తులు, తిరిగి చెందిన వ్యక్తులు మాట మాట వస్తే దాన్ని తీసుకొని పది లక్షలు డిమాండ్ చేశారని ఒక బ్లూ మీడియా ప్రచారం చేసి ఉంది. ఎగ్జిబిషను ఏర్పాటు చేస్తే అక్కడ ఉన్న స్టాల్ వాళ్ళు ఎంట్రీ పాస్ టికెట్లు అవన్నీ కలిపిన తర్వాత వాళ్ళు పెట్టిన